Hello friends, welcome back to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఈ నెల ముప్పై ఒకటిన ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర సచివాలయంలో మంత్రి మండలి సమావేశం జరగనుంది. అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ కీలక నిర్ణయాలు తీసుకుంటారనే చర్చ జరుగుతోంది. కొత్త పథకాలకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది అని అంటున్నారు. ఎన్నికల ముందు రైతు రుణమాఫీకి అవకాశం ఉందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రుణమాఫీ విధి విధానాలపై కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకుంటారనే వాదన వినిపిస్తోంది. ఉద్యోగులకు కొత్త పీఆర్సీ వచ్చేలోపు ఐఆర్ అంశం, డిఎస్సి నోటిఫికేషన్, అసెంబ్లీ సమావేశాలు, జగనన్న కాలనీలు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం వంటి అంశాలపై కేబినెట్లో చర్చించే అవకాశం ఉంటుందన్నారు. అయితే పూర్తి స్థాయిలో క్లారిటీ మాత్రం లేదు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అంశం మాత్రం పరిశీలనలో ఉందంటున్నారు. ఇప్పటికే ఆర్టీసీ నుంచి ప్రతిపాదనలు కూడా తీసుకున్నట్టు తెలుస్తోంది. రాజకీయ పరిస్థితిని బట్టి ఉచిత ప్రయాణంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. జిల్లా పర్యటనలు, పొత్తులు, ఎత్తులపై మంత్రులతో చర్చించే ఛాన్స్ ఉంది. అలాగే త్వరలో సాధారణ ఎన్నికలు జరగనుండడంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ అంశంపై మంత్రి మండలిలో చర్చించడంతో పాటు అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు నిర్వహించాలనే అంశంపై నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. అలాగే పలు కీలక అంశాలపై కూడా మంత్రి మండలిలో చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నట్టు సమాచారం. ఈ అంశాలపై అధికారికంగా ఎలాంటి సమాచారం లేదు. కాకపోతే జోరుగా ప్రచారం సాగుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.